Young rebel star Prabhas, sensational director Prashanth Neel కాంబినేషన్లో వస్తున్న చిత్రం సలార్. కేజీఎఫ్, కేజీఎఫ్ టూ సినిమాల తర్వాత వస్తుండటంతో ఈ సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ సినిమాలో మలయాళ సూపర్ స్టార్ Prithiviraj Sukumar కీలక పాత్రలో నటిస్తున్నారు. ఈ సినిమాను ప్రతిష్టాత్మక బ్యానర్ హుంబలే నిర్మిస్తుంది. Salaar part one ceasefire cinema advance booking భారీగా నమోదవుతుంది. ముఖ్యంగా ఓవర్సీస్ లో ఈ సినిమాకు మంచి రెస్పాన్స్ వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా ఇంకా పలు దేశాల్లో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ కావాల్సి ఉంది. అయితే ఇప్పటికే ఈ సినిమా అడ్వాన్స్ బుకింగ్ ఉత్తర అమెరికా, యూఏఈ, మిడిల్ ఈస్ట్, యూకేలో మొదలయ్యాయి. ఇండియాలో నేషనల్ మల్టీప్లెక్స్ చైన్ థియేటర్లలో భారీగా అడ్వాన్స్ బుకింగ్ నమోదవుతుంది. ఇప్పటికే ఈ సినిమాకు సంబంధించి పీవీఆర్, ఐనాక్స్ స్క్రీన్లలో ఇరవై ఐదు వేల టికెట్లు అమ్ముడుపోయాయి. ఇక ఇతర భాషల్లో పదివేల టికెట్లు, హిందీలో పదిహేను వేల టికెట్లు అమ్ముడుపోయాయి. ఇండియాలో కేవలం అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే ఐదు కోట్లకు పైగా వసూళ్లను రాబట్టింది. ఇండియాలో ఉత్తరాది కంటే దక్షిణాది సినిమా పరిశ్రమలో సలార్ సినిమాకు భారీ వసూళ్లు నమోదవుతున్నాయి. ఇంకా ఆంధ్రాలో, తెలంగాణ రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ కావాల్సి ఉంది. ఒకవేళ పూర్తి స్థాయిలో తెలుగు రాష్ట్రాల్లో అడ్వాన్స్ బుకింగ్ మొదలైతే భారీగా కలెక్షన్లు నమోదవుతాయని ట్రేడ్ వర్గాలు వెల్లడించాయి. ఓవర్సీస్లో Salaar part one cinema advance booking వివరాల్లోకి వెళ్తే అమెరికా, కెనడాలో ఇప్పటికే వన్ పాయింట్ టూ మిలియన్ డాలర్లు వసూలు చేసింది. అలాగే యూఏఈ, మిడిల్ ఈస్ట్లో హండ్రెడ్ కే డాలర్స్, యూకేలో టూ హండ్రెడ్ కే పౌండ్లు వసూలు చేసింది. దాంతో ఈ సినిమా ఓవరాల్గా ఓవర్సీస్లో టూ మిలియన్ డాలర్లు అంటే పదహారు కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. దాంతో ఈ సినిమా ఓవరాల్గా ఓవర్సీస్లో టూ మిలియన్ డాలర్లు అంటే పదహారు కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. సలార్ అడ్వాన్స్ బుకింగ్ కలెక్షన్ల వివరాల్లోకి వెళితే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమా ఇరవై ఒక కోట్లకు పైగా వసూళ్లను నమోదు చేసింది. ఇక ఈ సినిమా డాంకీతో పోటీ పడుతూనే భారీగా కలెక్షన్లు నమోదు చేయడానికి సిద్ధమైంది. తొలి రోజు సలార్ సినిమా ప్రపంచవ్యాప్తంగా వంద కోట్ల గ్రాస్ వసూళ్లను రాబడుతుందని అంచనా వేస్తున్నారు.